Hi friends, welcome back to Nizam Vantalu. ఇక్కడ కనిపిస్తున్నట్టు పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఉండే ఈ బోండాలు వచ్చేసి అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదనమాట. మరి ఈ క్రిస్పీగా ఉండే బోండాలకైతే ముందుగా అయితే మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు నిండా biyyampindi తీసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి సూజీ రవ్వ, అంటే బాంబే రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వని టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వచ్చేసి ఒక కప్పు నిండా తీసుకోకుండా కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇందులో వచ్చేసి తినే సోడా ఉంటుంది కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. దీంతో పాటు ఉప్పు సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి చేత్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇందులో వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం ఏ మినపప్పు కూడా నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఏ పిండి కూడా మనం రుబ్బాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో దొరికే వాటితోనే సింపుల్గా ఈ బోండాల్ని మనం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ పిండి కలిపేటప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి మనం మిక్స్ చేసేసుకొని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ కాస్త దీనికి రెస్ట్ ఇచ్చేసామనుకోండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది దీనికి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ నేనైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన చట్నీ ప్రిపరేషన్ కూడా చూసేద్దాం. చిన్న మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు లేదనుకోండి చిన్న కప్పుతో పుట్నాల పప్పును తీసుకోండి. దీంతోపాటు ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. దీంతోపాటు పచ్చిమిర్చిని కూడా ఇందులోనే తీసుకోవాలి. కొంచెం కారంగా ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇందులోకి స్పైసీగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. దీంతోపాటు ఇందులో ఉప్పు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం దీన్ని మనం పోపు వేసుకున్నాం అనుకోండి, చట్నీ సూపర్గా ఉంటుందండి. ముందుగా అయితే ఇందులో పోపు గింజలు, దీంతో పాటు ఎండుమిరపకాయలు, ఇందులోనే కరివేపాకుని కూడా యాడ్ చేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఇవి వేగాక స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. చట్నీ మాత్రం ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత చట్నీని ఇందులోకి యాడ్ చేయండి. లేదనుకోండి వేడిగా ఉన్నప్పుడు కలిపామనుకోండి ఉండల్లాగా మనకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ చట్నీని ఇందులోకి తీసుకోండి. ఇందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేయండి. కొంచెం ఇక్కడ చట్నీ వచ్చేసి జారు చట్నీలా ఉందనుకోండి, తినేటప్పుడు మంచి రుచి అనేది వస్తుంది. మనకి హోటల్ స్టైల్లో చట్నీ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది దీని టేస్ట్ మాత్రం. ఈ చట్నీ వచ్చేసి బోండాల్లోనే కాదండి, దోశ ఇడ్లీలో కూడా ఈ చట్నీ మాత్రం అద్దరిపోతుంది. ఈసారి దోశ ఇడ్లీలో ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మనం ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పిండి కాస్త రెస్ట్ ఇచ్చేసాం కదా, కన్సిస్టెన్సీ చూస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. కొంచెం మీకు కనుక పిండి పల్చగా అనిపించినట్లయితే ఇంకొంచెం ఇందులో గోధుమ పిండి, దీంతో పాటు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, దీంతో పాటు జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా ఇంకొకసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్గా మీకు రావాలంటే ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. మనం పునుగులు వేసుకుంటాం కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట.
ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టేయండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత వీటిని ఈ విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా snacks తినాలనిపించినప్పుడు బయట కొనకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు మీరు ప్రిపేర్ చేసేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారండి. లేదనుకోండి ఎవరైనా ఫ్రెండ్స్ అయినా గెస్ట్లు అయినా ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు మీరు హడావుడి పడకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ ఎలా అయితే ఫ్రై చేస్తున్నానో ఇదే విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయండి. కొంచెం మనకి కలర్ మాత్రం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇక్కడ చూస్తున్నాను కదా, ఈ విధంగా కలర్ అనేది రావాలన్నమాట. ఈ బోండాల్ని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టామనుకోండి లోపల పచ్చిగా, బయట చూస్తే ఏమో తొందరగా ఇవి ఫ్రై అయిపోతాయి. తినేటప్పుడు కూడా పచ్చిగా ఉంటుంది లోపల. అందుకే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కరెక్ట్గా మీరు ఫ్రై చేసుకోండి. సో చూసారు కదండి, మనం మైదా యూస్ చేయకుండా ఇంట్లో దొరికే biyyampindi మరియు గోధుమ పిండితోనే చక్కగా క్రిస్పీగా ఇలా బోండాల్ని ప్రిపేర్ చేసాం కదా. మరి ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నైజాం వంట ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.